లేవీయకాండం పదిహేనో అధ్యాయం కొన్ని వచనాలు మనం చూసుకుందాం. పదిహేనవ అధ్యాయం మొదటి నుండి కొన్ని వచనాల్లో ఉన్న భావాన్ని మనం చూసుకుందాం. మరియు యెహోవా మోషే అహరోనులకు ఇలాగూ సెలవిచ్చెను, మీరు ఇశ్రాయేలు ఇశ్రాయేలుతో ఇట్లనుడి, ఒకని దేహమందు స్రావమున్నయెడల ఆ స్రావము వలన అతడు అపవిత్రుడగును. వాని స్రావము స్రావము కారినను కారకపోయినను ఆ దేహస్థితిని బట్టి వాడు అపవిత్రుడగును. ఆ స్రావము గలవాడు పండుకొను ప్రతి పరుపు అపవిత్రము. ఓకే, కాబట్టి అపవిత్రత అపవిత్రత ఎలా కలుగుతుందంటే ఎక్కువ అంటే స్త్రీలకి కూడా స్రావం రక్తం అది కూడా కలిసి మనం చూసుకున్నాం. ఇక్కడ మనం ముప్పై వచనం వరకు చూసుకుంటే స్త్రీ నెక్స్ట్ దీని తర్వాత స్త్రీకి కూడా ఉంటుంది. స్త్రీకి రక్తస్రావం జరుగుతుంది, స్రా స్రావం జరుగుతుంది. అటువంటి వారిని ఏం చేయాలంటే కడగా పెట్టాలి. ఎన్ని రోజులు పెట్టాలంటే ఏడు రోజులు పెట్టాలి. ఏడు రోజులు పెట్టిన తర్వాత ఏం చేయాలి? తర్వాత వారు అపవిత్రతను బట్టి పాప పరిహారార్థ బలి అర్పించుకోవాలి. ఇది పక్షులను కానీ గోవులను కానీ తర్వాత ఇంకా దేన్ని అర్పించాలనే విషయాలు ఇక్కడ రాస్తున్నాయి అన్నమాట. అది కాబట్టి మనం కూడా ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం కూడా దీన్ని బట్టి అపవిత్రులు అవుతాం. దేన్ని బట్టి అంటే చూడండి చూడండి మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదవండి.
నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును.
చేసిన వాడగును.
నీ నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరచిన యెడల దాని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము.
తర్వాత పారవేయము
నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా.
పడకుండా.
నీ కుడి చేయి నిన్ను అభ్యంతరపరచిన యెడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయుము.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏంటంటే లైంగికమైన విషయాలు, ఆపోజిట్ సెక్స్ అంటే స్త్రీ పురుషులు, వారికి వ్యామోహం ఉంటుంది.
నీ
రెండోది ఏంటంటే కామాతృత ఉంటుంది. సో కాబట్టి మానవుడు ఎక్కువగా ఈ కామర కామా కామర కామాతృతను బట్టి కూడా అపవిత్రులు అవుతారు. స్త్రీ అని లేదు, పురుషులని లేదు. సో అందుకనే అనేక చోట్ల దీని గురించి మనం తీవ్రంగా చెప్పుకోవట్లేదు, అవసరం లేదు. కాబట్టి కొత్త నిబంధన ప్రకారం మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు మన పాప పరిహారార్థ బలి కాబట్టి ఎప్పుడు ఎటువంటి అపవిత్రత మనకి చోటు చేసుకున్నప్పటికీ కూడా వెంటనే మనం యేసు రక్తంలో కడిగి మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి. సో ఆ శుద్ధీకరణ కూడా లేఖనాన్ని అనుసరించి ఉండాలి కానీ లేఖనానికి వేరుగా ఉండకూడదు. ప్రతి విషయము కూడా దేవుడు మోషే అహరోనులకు తెలియజేశాడు. వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలకు చేసి ఆ ప్రకారం ప్రధాన యాజకుడి యొక్క పని ఏంటంటే అది అసలు ఆ విషయాలు తెలుసుకుని అది ఎలాగ పరిహారం చేయాలో ఆ వ్యక్తుల్ని ఆయన చేయాలన్నమాట. ఓకే, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు తానే మన కొరకు బలి అయిపోయాడు కాబట్టి మన అపవిత్రతను మనం ఒప్పుకున్న వెంటనే ఆయన ఏం చేస్తాడు? అయితే ఇక్కడ మనం కొత్త నిబంధనలు చూసినప్పుడు ఒక స్త్రీని మోహపు చూపుతో చూసి ప్రతివాడు ఏమవుతుంది?
తన హృదయంలో వ్యభిచారం చేస్తాడు.
సో ఆ దినాల్లో స్రావం, ఈ దినాల్లో ఏంటంటే చూసినప్పుడు. సో కాబట్టి వ్యభిచార ఏమవుతుంది? ఆ వ్యభిచారము హృదయంలో చేసిన వాడు.
హృదయం
రెండోది ఏంటి అంటే అందుకని అక్కడ యేసుక్రీస్తు ప్రభు సాక్షాత్తు తాను ఏం చెప్పాడంటే, నీ కన్ను అభ్యంతరపరిచిన కన్ను ఏం చేయాలి?
తీసి
అని కన్ను తీసేయాలా? తీసే ఒక్కళ్ళు ఉంటారు, ఒక్కరు ఉంటారండి, ఒకరు ఉంటారు, ఉంటారా సునీల్? ఏ అయ్యగారు ఉంటారా? కన్ను తీసేయటం కానీ కాదు, కానీ ఆ చూపు మానేయాలి. అందుకనే ఈ చూపు ద్వారా కూడా హృదయంలో ఏమవుతుంది? అది ఓకే. కాబట్టి ఆయన యోబు ఒక నిబంధన చేసుకుంటాడు. చూడండి ఒక మాట, ముప్పై ఒకటి యోబు ముప్పై ఒకటి మొదటి వచనం నుంచి చదవండి.
నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని
నేను నా కన్నులతో నిబంధన చేసుకు
నిబంధన చేసుకొంటిని కన్యకను నేను ఎలాగూ చూచుదును.
అందరూ అందరూ చేయండి, అందరూ చదవండి. ఇది నేనంటే ఇప్పుడు వ్యక్తిగతం అన్నమాట.
నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను ఎలాగూ చూ.
కన్యకను చూస్తావా నువ్వు? కాబట్టి కన్యక కన్యక చూస్తుందా? కన్యుడని చూస్తుంది. కాబట్టి కన్యుడు ఎవరిని చూస్తాడు?
అట్లా ఏమవుతుంది? అపవిత్రత. తర్వాత ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. కాబట్టి అందుకనే ఏం చేయాలండి, దీని ద్వారా కూడా ఏమవుతుంది, అపవిత్రత అనేది వస్తుంది. అది ఎక్కడ కూర్చున్నప్పటికీ కూడా ఆ పరుపు ఆ మంచం కూడా ఏమవుతుందంటే అపవిత్రం అవుతుందంటే. అందుకనే రక్తస్రావం గల స్త్రీ ఏం చేసింది కదా, పాపం తనకి జబ్బు, అది సామాన్యంగా న్యాచురల్గా స్త్రీలకు ఉంటుంది అది. కాబట్టి అది సో ఫైవ్ డేస్కో సెవెన్ డేస్కో తగ్గిపోలేదు. ఎంత ఉంది, పోనీ వన్ మంత్ కూడా తగ్గలేదు. ఇంకేమైందండి, పన్నెండు సంవత్సరాలు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వెంటనే ఏమైంది, ముట్టాడు, స్వస్థపరిచాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు ఎట్లా స్వస్థపరిచాడంటే, మొట్టమొదటిగా తన దేహాన్ని పవిత్రపరుస్తాడు, తన ఆలోచనలు పవిత్రపరుస్తాడు, తన జీవితాన్ని పవిత్రపరుస్తాడు. ఎవరికి ఏ బలహీనత ఎందుకు వచ్చిందో మనకు తెలియదు కదా, ఆ బలహీనత వచ్చింది. కాబట్టి యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ఆమె ఒక నూతన వ్యక్తి అయిందనమాట. అంటే ఇంకా శరీరంలో స్వస్థతనుంది, తనకి పవిత్రమైన విశ్వాసం వచ్చింది, అమూల్యమైన విశ్వాసం వచ్చింది. ఏమని చేసి చెప్పింది, యేసుక్రీస్తు ప్రభు యొక్క వస్త్రపు చెంగు ముట్టితే చాలు. అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రభావాన్ని తాను గుర్తించింది. యేసు ప్రభుతో పాటు సిలువ వేయబడిన దొంగ క్షణాల్లో క్షణాల్లో ఎట్లా మార్పు వచ్చిందో, విశ్వాసం ఉంచాడు, దేవుని రాజ్యాన్ని నీతిని వెంటనే కోరుకున్నాడు. నేను ఇక్కడ బ్రతకాలి, నన్ను దింపే, నీవు నిజంగా దేవుని కుమారుడువు, నీవు చనిపోయినా తిరిగి లేస్తావు అని ఏమైనా చెప్పాడా? ఈ భూమి ఈ భూమి మీద జీవించిన అవసరం లేదు, నాకు నీ రాజ్యం ఉంటే చాలు. మనకేం కావాలి? ఇది కావాలి, అది కావాలి. ఇక్కడ ఉన్నప్పుడు దేవుని రాజ్యం కొరకు పాటుపడం, దేవుని నీతి కొరకు పాటుపడం. కాబట్టి అందుకనే ఆ వ్యక్తి దొంగ ఏమయ్యాడంటే క్షణాల్లో మార్పు చెంది ఇప్పటికీ సాక్ష్యం. ఏం కోరుకున్నాడు? దేనికి ప్రథమ స్థానం ఇచ్చాడు ఆయన? దేవుని రాజ్యానికి, నీతికి ప్రథమ స్థానము ఇచ్చాడు. ఓకే, ఈమె గ్రహింపు ఎంతవరకు వచ్చింది? రక్తస్రావం ద్వారా తన జీవితం అంతా ఏమవుతుంది? అపవిత్రపరచబడుతుంది. ఈవెన్ బెడ్ మీద కూడా కూర్చోవటానికి లేదు. ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ కూడా, మంచి మంచి పరుపులు మంచాలు ఉన్నప్పటికీ కూడా భర్త ముట్టుకోవటానికి వీలు లేదు, ఇంకెవరు ముట్టుకోవటానికి వీలు లేదు, సంసార జీవితం లేదు, పిల్ల లేరు, జల్ల లేరు.
కదండి. ఈ రోగం ఉంటే పిల్లలు కూడా పుట్టరు. వివాహ బంధం కూడా అపవిత్రంగానే ఉంటుంది ఇటువంటిది వస్తే. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఆ స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. మనం కూడా ఈ విషయాల్లో స్త్రీ పురుషుల మధ్య ఉండవలసిన విషయాల్లో అధికమైన వ్యామోహము, అందుకనే వాళ్ళిద్దరికే పెట్టాడు అనమాట, ఒక పురుషుడు ఒక స్త్రీ. సరే, కలిగి ఉన్నప్పటికీ కూడా కామవాంఛ ఏం చేస్తుందంటే ఈ అపవిత్రతకి గురి చేస్తుంది అనమాట. ఈవెన్ పెళ్ళి అయిన వారు కూడా ఈ ఈ వాంఛలు కలిగి ఉంటారు. ఈ వాంఛలు కలిగి ఉన్నప్పుడు ఏమో ఏమవుతుందండి? అపవిత్రపరచుకుంటుంది. ఓకేనా? ఏమైనా ఇక్కడే ఉన్నావా? ఏం చెప్పాను?
పెళ్ళైన వాళ్ళు కూడా ఇటువంటి ఉంటే అపవిత్రం
ఎప్పుడు యంగ్స్టర్స్ యంగ్స్టర్స్ అంటారు కదా, అందరూ అవుతారు, ఎవరైనా సరే ఎవరైనా సరే. యేసుక్రీస్తు ప్రభు ఈ మాట ఎవరికి చెప్పాడు? ఒక స్త్రీని మోహపు చూపుతో చూసి ప్రతివాడు ఆమెతో తన హృదయంలో తప్పు చేశాడు. ఎవరికి చెప్పాడు అది?
అందరూ
యవనస్తులకి కదా, అందరికీ చెప్పాడు. ముసలోళ్ళకి కూడా చెప్పాడు. అందరు జాగ్రత్తగా ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి? అలాగే చూసే ప్రతివాడు ఏం చేయాలి? కళ్ళు పెరిగేసుకోవాలి.
కన్ను
అదే నిజంగా ఎందుకు? కంటి ద్వారా చూపు ద్వారా వస్తుంది కదా, చూపు ద్వారా వస్తుంది కదా. అవ స్టార్ట్ చేసింది కదా, చూపుతోనే పాపం స్టార్ట్ చేసింది కదా. అదే అందుకనే పెరిగేసుకోవాలంటే అర్థం ఏంటంటే ఇంకా ఫుల్ స్టాప్ పెట్టేయాలి, ఇంక దాని వైపు వెళ్ళకూడదు. ఇప్పుడే చదువుకున్నాం కదా, యోబు ఏమని నిబంధన చేసుకున్నాడు? పెరిగేసుకోవటం అంటే అది. నేను ఇంకేం చేయను. మీరందరూ కూడా చదివారు, కొంతమంది చదవలేదు. అందరు చదివారా? రైట్, అందరు చదివారు. అంటే చదివినప్పుడు నేను నా కళ్ళతో చేసుకున్నాను. ఓకే, అది కాబట్టి ఆ విధంగా చేసుకోవాలి. తర్వాత తలంపుల్లో కూడా పవిత్రంగా ఉండేది నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా పవిత్రంగా ఉండేది నేర్చుకోవాలి. లేనప్పుడైతే ఇది ఆల్మోస్ట్ కష్టం అవుతుంది. సరే, ఇప్పుడు అక్కడ స్రావం కలిగింది అనుకోండి, అది ఏదైనా కావ ఏ స్రావమైనా కావచ్చు, జబ్బు స్రావం అన్నా కావచ్చు, లేకపోతే ఇచ్చే వలన వచ్చే స్రావం అన్నా కావచ్చు, ఏదైనా కావచ్చు. అప్పుడు అక్కడ పరిష్కారం అనేది పెట్టాడా లేదా? పెట్టాడు. ఏం చేయాలండి ఇప్పుడు?
ఏడు రోజులు
ఓకే, అది అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే పద్నాలుగు వచనం చదవండి.
ఎనిమిదవ నాడు రెండు తెల్ల గువ్వలనైనను రెండు పావురపు పిల్లలనైనను తీసుకొని ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం వద్దకు వచ్చి యెహోవా సన్నిధిని వాటిని యాజకునికి అప్పగింపవలెను.
అప్పగింపవలెను. తర్వాత
యాజకుడు వాటిలో ఒకదానిని పాప పరిహారార్థ బలిగాను ఒకదానిని దహన బలిగాను అర్పింపవలెను. అట్లు యాజకుడు వాని స్రావము విషయంలో యెహోవా సన్నిధిని వాని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయవలెను.
అదే ఇక్కడ పరిష్కారం అనేది ఉంది కదా. ఈవెన్ దావీదు కూడా పాపం చేసినప్పుడు కదా ఏమైందండి? అపవిత్ర కదా. తర్వాత ఏమైంది? పాప పరిహారం పొందాడా లేదా? కాబట్టి నన్ను ఏం చేయమన్నాడు? విశ్వప్తు విరిగి నలిగిన హృదయం అంటే తీవ్రంగా పశ్చాత్తాపడి ఒప్పుకున్నాడు. అందుకనే నా సంకటాలు కుదిర్చామంటాడు. నూట మూడో కీర్తనలు ఏమంటాడు? నేను చేసిన తప్పుకి నువ్వు నీవు శిక్షించాలంటే ఇంత అంత కాదు, వెంటనే నరకానికి పంపేసినా అది తక్కువే అని అంటాడు అనమాట. అయితే నేను చేసిన తప్పుకి తగినంతగా చేయలేదు కానీ తగ్గించి వదిలేసావు, క్షమించి వదిలే, అందుకనే పరిహారం పెట్టాడు. ఊరికూరికే చేసుకుపోతుంటే మరి ఏదో ఏదో ఒకటి జరుగుతానంట ఏదో ఒకసారి. అందుకనే దావీదు చేసిన తప్పు మళ్ళీ చేశాడా? నెవర్. అప్పటితోనే అయిపోయింది అది, ఒప్పుకున్నాడు, విడిచిపెట్టాడు. అయితే తర్వాత భౌతికంగా నువ్వు రహస్యంగా చేసావు, నీ ఇంటి నీ నీకు బాహాటంగా అందరూ తెలిసేటట్టుగా జరుగుతుంది. తన సొంత భార్యలను సొంత కొడుకు ఏం చేశాడంటే పాడు చేశాడు. అతను ఏం చేశాడు? అతను ఏమయ్యాడు మరి? సరే, పాపానికి వచ్చే జీతం ఏంటి? అందుకని ఆ మరణం పొందకముందు ఏం చేయాలి?
పశ్చాత్తాపం
పరిహారం పొందాలి, పశ్చాత్తాపడి. మనకు ఆల్రెడీ యేసు రక్తం అందుబాటులో ఉంది కాబట్టి పశ్చాత్తాపడి తీవ్రంగా క్షమాపణ పొందాలి. అందుకని ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలి. అటువంటి వాంఛలు కలిగినప్పుడు, ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు వెంటనే భయపడి దాన్ని మార్చుకోవాలి. తలంపులు వస్తూ ఉంటాయి. మన మైండ్లో కూడా మంచి చెడు రెండు తలంపులు ఉంటాయి. అయితే ఏ తలంపుకి మనం అప్పగించుకుంటామో అది చేస్తాం. చేసిన వెంటనే ఏం చేయాలి? దేవ ప్రభుతో మనం సరైన సంబంధం కలిగి సహవాసం కలిగి ఉండాలంటే ఒప్పుకొని విడిచిపెట్టి కనుక ప్రభు ఆల్రెడీ మన కొరకు పరిహారం చేశాడు. అట్లా స్త్రీ విషయంలో కూడా అంతే. చూడండి, ఇరవై తొమ్మిదో ఇరవై ఎనిమిదో వచనం చదవండి. ఇరవై ఎనిమిది.
ఆమె స్రా ఆమె ఆ స్రావము కుదిరి పవిత్రురాలైన ఎడల ఆమె ఏడు దినములు లెక్కించుకొని అవి తీరిన తరువాత పవిత్రురాలగును. ఎనిమిదవ నాడు ఆమె రెండు తెల్ల గువ్వలనైనను రెండు పావురపు పిల్లలనైనను ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునకు యాజకుని యొద్దకు తేవలెను.
కేవలం
యాజకుడు ఒకదానిని పాప పరిహారార్థ బలిగాను ఒకదానిని దహన బలిగాను అర్పింపవలెను. అట్లు యాజకుడు ఆమె స్రావము విషయమై యెహోవా సన్నిధిని ఆమె నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయవలెను.
ప్రాయశ్చిత్తము కదా.
చేయలేదు.
మన అపవిత్రత అంతటిని బట్టి ఎవరు ప్రాయశ్చిత్తం చేశారు?
క్రీస్తు.
యూదా, యాకోబు కొడుకుల్లో ఒక కొడుకు యూదా కూడా ఏం చేశాడు? అటువంటి తప్పు చేశాడు. ఆ యూదా కొడుకులు కొడుకుల్లో కొడుకు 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 కోడలికి సహోదరుల ద్వారా సంతానం ఏమన్నా ఏమన్నప్పుడు ఏం చేశాడు? అవన్నీ వివరంగా చెప్పమనుకోండి, మీకు అర్థమవుతుంది. అది పాత నిబంధనలో ఆ రీతి జరిగింది. ఇప్పుడు కొత్త నిబంధనలు ఏంటండి? సో మనసును దానికి అప్పగించి లోపల అప అపవిత్రపరచకూడదు, జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? సో కాబట్టి ఆ విధంగా వాళ్ళు పాప క్షమాపణ పొందాలి, పరిహారం పొందాలి. ఎందుకంటే మనం నిజమైన దేవుణ్ణి కలిగి ఉన్నాం, పరిశుద్ధుడైన దేవుణ్ణి కలిగి ఉన్నాం. పరిశుద్ధుడైన దేవునితో సంబంధ సహవాసాలు కలిగి ఉండాలంటే నేను పరిశుద్ధుడై ఉన్నలాగిన మీరును పరిశుద్ధులై దేంట్లో అండి?
ఏడు.
సమస్త ప్రవర్తనలో, అన్ని విషయాల్లో కూడా ఎట్లా ఉండాలంటే, అందుకనే ఇవన్నీ ఇశ్రాయేలుకి అన్ని డీటెయిల్గా చెప్తున్నాడు కదా. యాక్చువల్గా మరి ఇవన్నీ మనం చదవని అవసరం లేదు. బట్ ఎందుకు చూస్తున్నామండి? దేవుడు అంత పర్టికులర్గా ఉన్నాడు. ఉంచినప్పుడు ఏం చేయాలి? జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. ఆమె ఆ రక్తస్రావం గల స్త్రీ విశ్వాసంతో వచ్చి పవిత్రురాలైనప్పుడు, స్వస్థత పొందినప్పుడు అక్కడి నుంచి నేను అనుకోవటం ఆమె పవిత్రంగానే ఉంది. ఎప్పటి వరకు ఉండి ఉంటుంది? చనిపోయే వరకు ఉంటుంది సార్. కాబట్టి భక్తి, అటువంటి భక్తి, అటువంటి విశ్వాసము, అటువంటి పవిత్రత మనుషుల్లో, హృదయముల్లో, చూపుల్లో ఉండేది మనం నేర్చుకోవాలి. సో కాబట్టి మనం ఎప్పటికప్పుడు పరీక్షించుకుని సరి చేసుకుందాం. క్షమాపణకి ఏముంది? ఉంది. అయితే పదే పదే తరచు అదే చేసినప్పుడు మరి దేవుడు శరీరంలో శిక్ష పెడతాడు. ఆత్మ నరకాన్ని పంపడు, కానీ శరీరంలోనే శిక్ష. ఎందుకంటే ఆఖరిగా ఈ మాట చదువుకోండి. ఆఖరిగా పేతురు నాలుగో అధ్యాయం, మొదటి పేతురు నాలుగో అధ్యాయం మొదటి వచనం చదవండి.
క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక
క్రీస్తు శరీరమందు శ్రమ పడెను గనుక
మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి.
ఆయుధముగా ధరించుకొనుడి.
శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకొనున్నట్లు పాపముతో జోలి ఇక ఏమీ లేకయుండును.
వాడు మిగిలిన కాలము మనుజాశలను అనుసరింపక నడుచుకున్నట్లు లేక కదా. శరీరంలో శ్రమ ఎందుకంటే శ్రమ అన్నవాడు ఈ భోగాల వైపు వెళ్ళడు అనమాట. అందుకనే క్రైస్తవులకు ఎందుకు శ్రమ అంటే ఈ భోగాల్లోకి వెళ్లకుండా శ్రమ పెడతారు. ఓకే, అది ఆఖరికి ఇంకో మాట చూడండి. ఎఫెసీ రెండో అధ్యాయం రెండో వచనం చదవండి.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి.
చేయొచ్చు.
వారితో కలిసి మనమందరము శరీరం యొక్క మనసు మనసు యొక్క కోరికలను నెరవేర్చుకొనుచు మను మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి.
శరీరమేకయో నెరవేర్చుకొనుచు అనుసరించి ప్రవర్తించుచు స్వభావ సిద్ధంగా. యేసుప్రభుని అంగీకరించిన తర్వాత నా స్వభావం ఇదని చెప్పడానికి లేదు. నీవు నేను మార్చ మారుమనసు పొందాం, క్రీస్తునందు నూతన సృష్టి అయ్యాం. శరీరంలో ఉంటాయి ఈ తారతమ్యాలు ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని కూడా జాగ్రత్త పెట్టుకోవాలి, అదుపులో పెట్టుకోవాలి, పవిత్రతను కాపాడుకోవాలి. ఏదైనా తప్పు జరిగిన వెంటనే దాన్ని ఒప్పు ఒప్పుకొని సరి చేసుకోవాలి. సో అలా చేసుకోవాలి. నేటి దినాల్లో క్రైస్తవ సంఘాల్లో చూసినప్పుడు కూడా ఎక్కువ ఇవే స్త్రీ పురుషుల మధ్య అపవిత్రత జరుగుతుంది, అక్రమ సంబంధాలు వస్తున్నాయి. అది ఎక్కడా కూడా హద్దు అదుపు లేకుండా ఉంటుంది కదండి. పాత నిబంధనలు ఉన్నట్లయితే వాళ్ళు బయటకు రావాల్సిందే, సంఘానికి అంతటికి తెలియవలసిందే. ఈ దినాల్లో అంతా కూడా రహస్యంగా అంత జరిగి జరిగిపోతుంది. మళ్ళీ వచ్చే సంఘంలో ఏదైతే చేసేస్తాం, అది చేసేస్తాం, ఇది చేసేస్తాం అంటారు. కాబట్టి చేయొచ్చు, సరి చేసుకుని చేయాలి. ఓకే, దావీదు చేశాడు, సరి చేసుకుని చేయాలి, పాప పరిహారం పొంది చేయాలి. దానికి ఒక పద్ధతిని దేవుడు పెట్టాడు. అట్లా అపవిత్రంగా ఉంటూ ఏదేదో చేస్తానంటే కాదనమాట. ఓకేనండి. సరే, ఇంకా చెప్పుకుంటూ పోతే ఏవేవో తలంపులు వస్తూ ఉంటాయి. సో ఈ మాటలను కనీసం గుర్తుపెట్టుకుని, స్త్రీ పురుషులు ఇద్దరికీ అయిపోయింది. ఎంతవరకు చదువుకున్నప్పుడు మొత్తం చదువుకున్నాం కాబట్టి గుర్తుపెట్టుకుని ఆ ప్రకారం జాగ్రత్తగా ఉన్నాం. ప్రార్థనలోకి వెళ్దాం.